నమస్తే, నేను సిరి. manchu family గొడవలు అయితే మనకి ఇప్పుడు తెలిసిందే. అయితే ఇప్పుడు మోహన్ బాబు గారి యూనివర్సిటీ పంచాయతీ అయితే ఇప్పుడు ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి అయితే వెళ్ళిందని అయితే ఒక వార్త హల్చల్ అవుతుంది. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది, అసలు ఆ పంచాయతీ ఏంటి అనే అంశాన్ని మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే శ్రీ.
సార్, ఇప్పుడు మనకైతే ఈ మంచు ఫ్యామిలీలో జరుగుతున్న గొడవల గురించి మనకైతే అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు ఏంటంటే మోహన్ బాబు గారి యూనివర్సిటీ పంచాయతీ అయితే ఇప్పుడు మళ్ళీ ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళింది అని చెప్పేసి ఒక వార్త అయితే హల్చల్ అవుతుంది. అసలు ఆ పంచాయతీ ఏంటంటారు సార్?
మనం రీసెంట్గా చూసాం, మంచు మనోజ్ మోహన్ బాబు యూనివర్సిటీ మీద, అంతకుముందు శ్రీ విద్యానికేతన్ విద్యా సంస్థలు ఏవైతే ఉండే వాటి మీద ఆయన ఒక ఆరోపణ చేశారు. సో మంచు విష్ణు అంటే దాని వ్యవహారాలు, మోహన్ బాబు యూనివర్సిటీ వ్యవహారాలు చూసుకున్నటువంటి మంచు విష్ణు, అలాగే ఇంకొక ఆయన సీఈఓగా పనిచేస్తున్న ఆయన, వాళ్ళిద్దరూ కూడా ఆర్థిక అవకతవకలకు పాల్పడుతున్నారు, విద్యార్థుల నుంచి ఎక్కువగా సొమ్ము దోచుకుంటున్నారు అని చెప్పేసి ఆయన తీవ్రమైనటువంటి ఆరోపణలు చేశారు. దాన్ని అప్పుడు మోహన్ బాబు ఖండించారు. నువ్వు అంటే ఒక ఆడియో క్లిప్ ద్వారా ఆయన ఖండించారు. నువ్వు మోహన్ బాబు యూనివర్సిటీ గురించి ఎంత గొప్ప యూనివర్సిటీ అది, ఎంత గొప్ప పేరు సంపాదించుకుంది, అలాంటి దాన్ని నువ్వు బజారుకి ఇడ్చడానికి ప్రయత్నం చేస్తున్నావు, చాలా డిసిప్లిన్ తోటి వెళ్తుంది, ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నటువంటి మన విద్యా సంస్థల మీద ఇలాంటి బురద చల్లుతావు అని చెప్పేసి ఆ కొడుకు చేసిన ఆరోపణలు ఆయన ఖండించారు. అయితే ఇప్పుడు అదే మోహన్ బాబు యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఒక పంచాయతీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళింది అని చెప్పి మనకి ఒక సమాచారం అందుతుంది. అది ఏంటి అంటే, ఇప్పుడు ఆ మోహన్ బాబు యూనివర్సిటీ చుట్టుపక్కల కొన్ని ప్రైవేట్ హాస్టల్స్ ఉన్నాయి. ఇక్కడ చదువుకుంటున్న వాళ్ళు చాలామంది అక్కడ ఆ ప్రైవేట్ హాస్టల్స్లో ఉంటూ ఉన్నారు.
ఓకే.
అయితే ఇప్పుడు వాళ్ళు ఆ ప్రైవేట్ హాస్టల్స్ యాజమాన్యానికి సంబంధించిన ఒక అసోసియేషన్ ఏదైతే ఉందో అసోసియేషన్ వాళ్ళు చంద్రబాబు నాయుడు గారికి ఒక పిటిషన్ పెట్టారు, ఒక ఫిర్యాదు చేశారు. అది ఏంటంటే, మా దగ్గర మా హాస్టల్స్లో ఉంటున్నటువంటి స్టూడెంట్స్ని మోహన్ బాబు చెందినటువంటి బౌన్సర్లు వచ్చి మమ్మల్ని బెదిరిస్తున్నారు, పిల్లల్ని బెదిరిస్తున్నారు, మా హాస్టల్లో ఉంటున్న పిల్లల్ని, వాళ్ళందరూ కూడా క్యాంపస్లోనే ఉండాలి అని చెప్పేసి హుకుం జారీ చేస్తున్నారు. అలా గనక ఈ హాస్టల్స్ ఖాళీ చేసి క్యాంపస్లో ఉన్న హాస్టల్స్లో కనుక చేరకపోతే మీకు ఎగ్జామినేషన్ హాల్ టికెట్స్ మీకు జారీ చేయబడవు అని వాళ్ళని బెదిరిస్తున్నారు అని చెప్పేసి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారికి ఫిర్యాదు చేశారు. సో అట్లా మమ్మల్ని అందరినీ కూడా దెబ్బతీయాలని ప్రయత్నం చేస్తున్నారు. పైగా అక్కడ క్యాంపస్ హాస్టల్లో చాలా ఎక్కువ ఫీజులు వసూలు చేస్తున్నారు వాళ్ళు.
దాంతో పోలిస్తే మా దగ్గర హాస్టల్ ఫీజులు తక్కువ. అలాంటిది మేము స్టూడెంట్స్కి మేము ఒక వాళ్ళతో పోల్చుకుంటే చాలా తక్కువ ఖర్చుకే మేము మా సేవలు అందిస్తూ ఉంటే ఈరోజు వాళ్ళ స్టూడెంట్స్ని భయభ్రాంతులకి గురి చేస్తూ తమ బౌన్సర్ల చేత ఈ విధమైనటువంటి పని చేస్తున్నారు. దయచేసి వీళ్ళ మీద చర్యలు తీసుకోండి, మోహన్ బాబు యూనివర్సిటీ యాజమాన్యం మీద చర్యలు తీసుకోండి అని చెప్పేసి వాళ్ళు ప్రైవేట్ హాస్టల్స్ అసోసియేషన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చంద్రబాబు నాయుడు గారికి కంప్లైంట్ చేశారు. సో ఇప్పుడు ఇది ఇంకొక రూపం తీసుకోపోతుంది. అంటే ఇప్పటికే మోహన్ బాబు గారి ఇంటి వ్యవహారం వాళ్ళ పంచాయతీ ఎంతగా మొత్తం వాళ్ళ పరువు మొత్తం పోయిన సంగతి మన అందరికీ తెలిసిందే.
బయటకు వచ్చింది. అవును సార్.
సో వాళ్ళ ఇంటి గుట్టు కాస్త బయటగా వచ్చేసి బజారును పడిపోయి రట్టు అయిపోయిన విషయం మన అందరికీ తెలుసు. ఒక పక్క అన్నదమ్ముల మధ్య ఒక యుద్ధమే జరుగుతుందని చెప్పాలి. సో విష్ణువుని సాధ్యమైనంత వరకు డీఫేమ్ చేయడానికి మంచు మనోజ్ ఈ మధ్య కాలంలో వరుస పెట్టి ఆయన బహిరంగ లేఖలు రాయటము, లేదంటే తన ట్వీట్ల అదే తన సోషల్ మీడియా హ్యాండిల్స్లో ఆయన్ని కన్నప్ప సినిమాను కూడా దీంట్లోకి లాగారు.
ట్విట్టర్లో డైలాగ్స్ పెట్టుకొని మాట్లాడడం.
అలాగే ఈయన ఎవరైతే ఏ హాలీవుడ్ యాక్టర్ will Smith తోటి కొలాబరేట్ చేశాడో ఒక తరంగా వెంచర్స్ అని చెప్పేసి లేటెస్ట్ టెక్నాలజీకి సంబంధించింది, అంటే ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీకి ఆ టెక్నాలజీని అందించేటువంటి ఒక వెంచర్స్ అది. సో ఆయన ఆ విల్ స్మిత్ను కూడా ఇందులోకి లాగారు. ఆఖరికి ఏకంగా సో ఆయన సింహం లాంటి రెబల్ స్టార్ సింహం లాంటి వాడు, మీరు ఫ్రాడ్ కుక్కలు ఆయన అందుకోవడం కష్టం, మీ వల్ల కాదు అన్నట్టుగా ఆయన ఏదైతే ట్వీట్ చేశారో అది పెద్ద దుమారం లేగింది. తర్వాత నేను సింగిల్గా వస్తాను, నువ్వు కావాలంటే నువ్వు ఎవరినైనా తెచ్చుకో, తేల్చుకుందామని చెప్పేసి కూడా ఒక సవాలు కూడా వేశారు.
అవును సార్, అది కూడా పెట్టారు.
అట్లాగే ఈ మధ్య నారా లోకేష్ను కూడా తన భార్యతో వెళ్ళి కలిసి వచ్చారు ఆయన.
అవును సార్.
సో ఇవన్నీ కూడా మనకు తెలుసు. ఈ నేపథ్యంలో ఇలాగా జరుగుతున్న టైంలోనే ఇప్పుడు మోహన్ బాబు యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఒక అంశం ఏదైతే ఉందో, సో ఇలా బౌన్స్ అంటే ఈ మనం చూసాం, ఈ బౌన్సర్లు అనేవాళ్ళు ఈ మధ్యకాలంలో ఎలాంటి పనులకు పాల్పడుతున్నారు అనేది మనం ఇక్కడ కూడా చూసాం. పుష్ప 2 సంబంధించినటువంటి థియేటర్ల తొక్కిసలాట ఏదైతే ఉందో అక్కడ బౌన్సర్ల పాత్ర చాలా ఉందని చూసాం. అట్లాగే ఆ రోజు మోహన్ బాబు ఇంటి దగ్గర జరిగిన గొడవల్లో కూడా ఆ తర్వాత కూడా ఈ బౌన్సర్లు అనేవాళ్ళు ఎంత సంఖ్యలో ఉంటున్నారు అక్కడ. ఒక పక్క మోహన్ బాబు గారు బౌన్సర్లు, ఇంకో పక్క విష్ణు బౌన్సర్లు, ఇంకో పక్క మనోజ్ బౌన్సర్లు, వీళ్ళు కాక మళ్ళీ మౌనికకి సపరేట్గా మళ్ళీ ఆమెకి బౌన్సర్లు.
ఎంతసేపు బౌన్సర్ల పహారాలోనే వీళ్ళంతా గడుపుతూ ఉన్నారు. ఇప్పుడు వీళ్ళని ఆ ప్రైవేటు హాస్టల్స్ మీద పంపించి అక్కడ ఎవరైతే స్టూడెంట్స్ ఉంటున్నారో వాళ్ళందరినీ కూడా భయభ్రాంతులకి గురి చేస్తున్నారు అనేటువంటి ఏదైతే కంప్లైంట్ ఉందో ఇది మోహన్ బాబుకి మరింత చిక్కులు తీసుకురావడం ఖాయంగా కనిపిస్తుంది. మరి దీనికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు ఏమైనా ఎంక్వైరీ వేయిస్తారా ఏంటి, దీని మీద ఏమైనా విచారణ జరిపి నిజానిజాలు ఏంటి, నిజంగా వాళ్ళు కంప్లైంట్లో ఎంత మేరకు వాస్తవం ఉంది ఏంటి అనేది అవి తెలుసుకుంటారా ఏంటి, దీనికి సంబంధించి రాబోయే రోజుల్లో ఏం జరగబోతుంది. సో వాళ్ళు గనక ఇప్పుడు ప్రభుత్వం నుంచి గనక స్పందన లేకపోతే వాళ్ళు నిరసనలకు దిగే అవకాశం ఉన్నాయని చెప్పేసి మనకు అందుతున్నటువంటి సమాచారం. సో ఇలా అంటే ఒక పక్క సొంత విషయాల్లోనే కాకుండా సొంత విషయాలు ఎలాగో రచ్చకెక్కే, ఇప్పుడు మోహన్ బాబు ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థగా భావించేటువంటి మోహన్ బాబు యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఒక అంశం కూడా ఈరోజు, అంటే పిల్లలు ఎవరో కూడా బయట ఉండకూడదు, మా కాంపౌండ్ విత్ ఇన్ the క్యాంపస్లో మాత్రమే వాళ్ళందరూ ఉండాలి, వాళ్ళని దోచుకోవాలి, వాళ్ళ నెలవారీ ఇవి కూడా ఫీజులు కూడా చాలా అతి ఏకంగా 20,000 రూపాయల దాకా ఉన్నాయి అని చెప్పేసి చెబుతూ ఉన్నారు. ఒక్కొక్క స్టూడెంట్ నుంచి 20,000 రూపాయలు నెలకి హాస్టల్లో ఉండే వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేస్తున్నారు.
కానీ వాళ్ళు ఎవరు ఇంతవరకు వచ్చి బయటకు వచ్చి వాళ్ళు గొడవ పడిందే కానీ నిరసన వ్యక్తం చేసిందే కానీ లేదు కదా సార్. అంటే ఇప్పుడు మంచు మనోజ్ నా దగ్గర ఆధారాలు ఉన్నాయని చెప్పేసి మాట్లాడుతున్నాడు మీడియా ముందు, కానీ అక్కడ అటు నుంచి వెళ్ళి స్టూడెంట్సే కావచ్చు, స్టూడెంట్స్ పేరెంట్సే కావచ్చు, ఇంతవరకు బయటకు వచ్చి మాట్లాడింది లేదు.
ఎస్,
ఇది ఎంతవరకు వాస్తవం అంటారు మరి?
వాళ్ళు రారు. వాళ్ళు ఎందుకు వస్తారు? వాళ్ళు మోహన్ బాబు యూనివర్సిటీలో చదవటం కోసమే కదా అందులో చేరారు. వాళ్ళు ఎంతగానో ఇప్పుడు అక్కడ చేరుతున్నారంటే బాగా డబ్బున్న వాళ్ళే చేరతారు. ఎవరైతే అంత 20,000 రూపాయలు ఏంటి హాస్టల్కి అని చెప్పేసి ఎవరైతే భావిస్తున్నారో వాళ్ళు మాత్రం ఇక్కడికి వచ్చి ప్రైవేట్ హాస్టల్లో ఉంటున్నారు. కానీ ఇప్పుడు మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి కూడా ముక్కుపిండి వసూలు చేయాలి, వాళ్ళందరినీ కూడా హాస్టల్లో తమ హాస్టల్స్లోనే ఉండేట్లు చేయాలనే ఉద్దేశంతో ఇప్పుడు బౌన్సర్లను ప్రయోగిస్తున్నారు అనేది వాళ్ళ మీద వచ్చినటువంటి ఒక ఫిర్యాదు. సో వీళ్ళు నేరుగా వెళ్తే రేపు పొద్దున మళ్ళీ మన పిల్లలకి ఎలాంటి ఇబ్బందులు కలగజేస్తారని చెప్పి తల్లిదండ్రులు మాట్లాడరు. లేనిపోని తలనొప్పులు ఎందుకు, ఇదంతా మనం పేరెంట్స్ చూసుకుంటారు కదా, కట్టుకునే డబ్బులు కట్టుకునేది వాళ్ళు కదా ఫీజులు అని చెప్పేసి స్టూడెంట్స్ అలా ఎవరికి వాళ్ళు కాముగా ఉంటున్నారు. ఇప్పుడు చాలా ఇక్కడ ప్రైవేటు కాలేజీల్లో యూనివర్సిటీలో జరిగేది ఏంటి, ఎవరైనా సరే నిరసన గళం గనక విప్పితే గనక వాళ్ళని ఏదో రకంగా ఇబ్బంది పెడతారు. అందుకని లేనిపోని తంటా ఎందుకు, తలనొప్పి ఎందుకు అని చెప్పి వాళ్ళు సాధ్యమైనంత వరకు కూడా మౌనంగానే ఉంటారు.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ కూడా అదే జరుగుతుందని చెప్పాలి. ఇప్పుడు ఈ స్టూడెంట్స్ తరపున ఏకంగా యాజమాన్యాలే, హాస్టల్స్ యాజమాన్యాలు వాళ్ళే వాళ్ళ అసోసియేషన్ ఒకటి ఏర్పాటు చేసుకొని ఆ అసోసియేషన్ ద్వారా మోహన్ బాబు మీద, ఆ యూనివర్సిటీ మీద చంద్రబాబు నాయుడు గారికి అడ్రస్ చేస్తూ ఇప్పుడు ఫిర్యాదు చేశారు అనేది మనకు అందుతున్నటువంటి సమాచారం.
Right
మరి దీనికి సంబంధించి మరి రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా చర్యలు తీసుకుంటుందా ఏంటి, దర్యాప్తు చేస్తుందా, ఏమైనా నియమిస్తారా దీనికోసం అనేది let us wait and see.
right right thank you so much.
Thank you.